హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించిన ఎవరికైతే డబ్బులైతే జమ కాలేదో, ఎవరికైతే పేమెంట్ ఫెయిల్ అయ్యిందో వాళ్ళకి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఈ తేదీన మీ అందరికీ ఎవరికైతే ఫెయిల్ అయ్యిందో, ఎవరైతే అర్హత పొందున్నారో వాళ్ళందరికీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు డైలీ వస్తుంటాయి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన ఏపీలో పలు సంక్షేమ పథకాలకు అర్హత ఉండి పేమెంట్స్ ఫెయిల్ అయిన వారికి రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఇలాంటి వారితో పాటు గ్రీవెన్స్ క్లియర్ అయ్యి కొత్త నవరత్నాలకు అర్హత పొందిన వారికి జనవరి ఐదవ తేదీన అకౌంట్లో నగదు జమ చేయనుంది. వీటితో పాటు కొత్తగా మంజూరైన పెన్షన్లు, బియ్యము, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల పట్టాలను కూడా లబ్ధిదారులకు అందించాలని కలెక్టర్ల సమీక్షలో సీఎం జగన్ ఇటీవల ఆదేశించారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే సంక్షేమ పథకాలకు సంబంధించి ఎవరైతే అర్హులున్నారో వాళ్ళకి అమౌంట్ కొందరికి ఫెయిల్ అయింది, కొందరికి ఏంటంటే క్రెడిట్ కాలేదు అని చెప్పేసి చాలామంది అయితే బాధపడ్డారు. దీనికి సంబంధించి ఎవరికైతే ఫెయిల్ అయిందో, ఎవరైతే అర్హత పొంది ఉన్నారో వాళ్ళందరికీ జనవరి ఐదో తేదీన వాళ్ళ అకౌంట్లో నగదును జమ చేయాలని చెప్పేసి మన సీఎం గారు అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఇళ్ల పట్టాలు, అలాగే మనకు కొత్త పెన్షన్దారులకు పెన్షన్ కార్డులు, ఇలాంటి ఆరోగ్యశ్రీ కార్డులు, ఇలాంటి కార్డులు కూడా తప్పకుండా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి కూడా ఆదేశించడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తుంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.